హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Jayanshu ideas. ఇవాళ నేను టేస్టీ టేస్టీ కట్టుచారు చూపిస్తున్నాను. కట్టుచారు అంటే శనగపప్పుతో ఉడకబెడితే వచ్చే వాటర్ని కట్టుచారు అంటామన్నమాట. మనము ఉగాదికి అయితే కంపల్సరీ చేసుకుంటారు ఈ కట్టుచారుని. ఎందుకంటే అప్పుడు భక్ష్యాలు అండ్ పూర్ణం పోలే అని మేము అంటాము, అవి చేస్తాం కదా, దాంతో పాటు ఇదైతే డెఫినెట్గా చేస్తారనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ శనగపప్పు ఉడకబెట్టే ప్రాసెస్ చూపిస్తున్నాను. అంటే కంప్లీట్గా మీకు డీటెయిల్గా తెలియాలి కాబట్టి అది చూపిస్తున్నాను అనమాట. ఈ శనగపప్పును ఎంతైతే తీసుకుంటారో అంతకి కొంచెం ఎక్కువ వాటర్ పోసి మనకు కట్ట ఎంత కావాలో కాబట్టి అంత వాటర్ పోసుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ తక్కువైతే కాబట్టి ఫస్ట్ ఎక్కువ పోసుకోండి, తర్వాత మధ్య మధ్యలో పోస్తే చిక్కగా ఉండదు. స్టార్టింగే పోస్తే మనకు కట్టు చాలా చిక్కగా వస్తుంది అనమాట. అలా స్టార్టింగే ఎక్కువ వాటర్ పోసుకోండి. పప్పు ఉడికిందో లేదో అనేది నేను చూస్తున్నా అంతే. ఉడికిన తర్వాత ఇట్లా పప్పు అయితే జల్లిగంటతో సపరేట్గా తీసుకోండి. అందులో కొన్ని పప్పిత్తులు కూడా వేయొచ్చు. మనకి ఇంత కట్టెళ్ళిందనమాట. ఇప్పుడైతే ఇది చల్లారిన దాకా పక్కన పెట్టేసి ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవడం చూపిస్తున్నా. మీకు ఎంత పులుపు తినగలుగుతారో అంత చింతపండు నానబెట్టుకోండి. నేను ఒక టమాటా సైజ్ అంత నానబెట్టుకున్నా. ఒకసారి కడిగి వాటర్లో నానబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఏమేం కావాలో నేను చెప్తానండి. ఫస్ట్ అయితే దీనికి స్పెషాలిటీ అయితే పల్లి పొడితో చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇందులో ఎటువంటి పప్పు యాడ్ చేయం, జస్ట్ ఆ చారు, చింతపండు పులుసు అంతే. ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. ఆ 2 టేబుల్ స్పూన్లు కూడా ఎక్కువైతే, కాకపోతే మనకు మిక్సీ జార్లో కావాలి కాబట్టి అంత తీసుకున్నా. ఇప్పుడు ఈ కట్టుచారు చూపిస్తున్నా చూడండి, చల్లారిపోయింది. ఇవి మంచిగా పచ్చివాసన రావద్దు అసలు. పల్లీలు పచ్చివాసన వస్తే చారంతా మొత్తం ఖరాబ్ అయిపోతుంది స్మెల్తోని. అందుకే మంచిగా వేయించుకోవాలి. మనము సన్నగా పొడి కొట్టుకోవాలన్నమాట. ఈ పల్లీలు వేగిన ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకొని మిక్సీ జార్లో వేసి సన్నగా పొడి చేసుకొని చూపిస్తాను మీకు నేను మళ్ళీ. చూడండి, ఇప్పుడు సన్నగా పొడి అయిపోయింది. ఇట్లా పొడి కొట్టుకోండి, ఇది కూడా పక్కకు పెట్టుకోండి. ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకుందాము. దీంట్లో మళ్ళీ నువ్వులు అలాంటివి ఏమి యాడ్ చేయొద్దు, ఓన్లీ పల్లీలతోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనకు చింతపండు నానింది. ఈ చింతపండును ఒకసారి బాగా పిసికి చింతపండు వాటర్ కొన్నే పోసినా కదా నేను, ఎక్కువ కూడా పోసుకోవద్దు. ఎందుకంటే మనకు చారు ఉంటుంది కదా కట్టు, ఆ కట్టు వాటర్ ఉంటుంది. ఇది ఎక్కువ చెయ్యం కాబట్టి అంతే, కొన్ని వాటర్ పోసుకొని చిక్కగా పిసుక్కోవాలి. ఇందులో నుంచి చింతపండు సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చారు అయితే నేను చేసేది మా ఇంట్లో చాలా స్పెషల్, చాలా ఇష్టం అనమాట. కొందరు ఎన్నో వెరైటీస్గా చేస్తారు, పప్పుతో కూడా చేస్తారనమాట. కంప్లీట్గా పప్పును మిక్సీ పట్టి కూడా యాడ్ చేస్తారు. కానీ నేను ఓన్లీ చారుతోనే చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె, అంటే మీరు ఎంతైతే వాడతారో రెగ్యులర్గా కూరలోకి అంత పోసుకొని, ఎండుమిర్చి అయితే మ్యాండేటరీ అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొన్ని పోపు దినుసులు ఉంటాయి కదా పప్పువి, శనగపప్పు, మినపప్పు అవన్నీ వేసుకొని నూనెలో మంచిగా ఎండుమిర్చి బాగా కలర్ వచ్చేదాకా నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందులో కారం పొడి వాడం కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చితోనే చేయాలి. డార్క్ గ్రీన్ పచ్చిమిర్చి వేసిన నేను ఒక 5-6 మధ్యలోకి కాట్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా అవసరం లేదు, వేసుకుంటే మీ ఇష్టం, కాకపోతే వేయకుండా టేస్ట్ బాగుంటుంది. అండ్ కరివేపాకు మంచిగా వేసుకోండి, కరివేపాకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పుదీనా కూడా అది మీ ఆప్షనల్, నేను చెప్తున్నాను. ఎన్ని వేసుకున్నా మనకు ఫ్లేవర్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ నూనెలో బాగా చిటపటలాడేటట్టు చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అది కూడా మంచిగా వీటిలో అన్నిట్లో కలిసేటట్టుగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, మనం ఇంకా కారం అయితే అసలుకే వేయము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ అల్లం వెల్లిగడ్డ, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత చింతపండు పులుసు ఇప్పుడు అందులో పోసుకోవాలి. నేను ఎక్కువ ఏం పోయట్లేదు, చూపిస్తున్నా కదా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతుంది. ఈ చింతపండు పులుసు ఆ తాలింపులో యాడ్ చేసుకోవాలి. ఆ తాలింపులో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం చల్లార్చుకున్న కట్టు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చింది అసలు చింతపండు పులుసు పోయంగానే. అంతా ఒకసారి ఆ తాలింపు అనేది మొత్తం అందులో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము చల్లార్చుకున్న కట్టు అనేది ఇందులో వేసుకోవాలి. నేను ఎక్కువ ఏమైనా పప్పు వేసినా చూసిండ్రు కదా, జస్ట్ మనకి ఎంత అయితే వచ్చిందో అదే యాడ్ చేసిన, అక్కడక్కడ కొన్ని పప్పిత్తులు పడ్డాయి అంతే. కొన్ని వాటర్ పోసుకోవాలి. నేను మళ్ళీ చింతపండు అనేది అస్సలు పులుసు యాడ్ చేసుకోలేదు, పులుపు ఎక్కువ అయిపోతుంది కాబట్టి. చిక్కగా పోసుకున్నాం కదా, అందులోనే కొన్ని వాటర్ అంటే కొన్ని యాడ్ చేసిన. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. అసలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి కట్టుచారు అనేది. ఇంకా ఈ దానికి స్పెషల్ ఏంటంటే ఇందులో మనము పల్లి పొడి వేసుకున్న తర్వాత ఈ చారు ఎంత మసులితే మనకి అంత టేస్ట్ వస్తుంది. మనం సాంబార్ అయితే ఎట్లా మసలు పెడతామో ఆల్మోస్ట్ అట్లానే ఈ కట్టుచారు మసలు పెట్టాలి, అప్పుడే టేస్ట్ అంటే టేస్ట్ వస్తుంది. మనకు ఆ చారు మసులుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది కట్టుచారుది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత అది బాగా స్టార్ట్ అవుతుందన్నమాట పొంగు రావడానికి.
కొంచెం లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర తరుగు అండ్ స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్ డెడ్లీ కాంబినేషన్ అండి. ఈ పచ్చి ఆనియన్స్తోనే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఇట్లా బురుగులు బురుగులు వస్తుంది కదా, ఇప్పుడైతే మసలడం స్టార్ట్ అయిపోయింది. ఈ చారు ఎంత మసిలితే అంత మంచిగా ఉంటుందని చెప్తున్నాను కదా, ఇట్లానే మసలబెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పల్లీ పొడి మీకు సరిపోయిందంటే ఓకే, సరిపోకపోతే మళ్ళీ కొంచెం పక్కన పెట్టుకుని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే కూడా మళ్ళీ పల్లీల పొడి ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ వేయలేను. చూడండి, మనకు మసిలి మసిలి ఆ కాట్ అనేది కనిపిస్తుంది కదా, అది కొంచెం తగ్గిందనమాట. ఇది వచ్చేసి నేను పప్పు దినుసులు అన్నీ కలిపి మిక్సీ పట్టి పొడేస్తున్నాను అనమాట. ధనియాల, జీలకర్ర, కొంచెం కందిపప్పు, కొంచెం శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేయించి మిక్సీ పట్టిన. అది మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట. తర్వాత కొంచెం పైనుంచి కసూరి మెంతి వేసుకుంటే మన టేస్టీ టేస్టీ కట్టుచారు రెడీ అయిపోతుందండి. ఎటువంటి పప్పు రుబ్బకుండా ఓన్లీ ఆ కట్టుతోనే చింతపండు పులుసుతోనే చూపించిన డెఫినెట్గా మీకైతే నచ్చుతూనే ఉంటుంది అనుకుంటున్నాను. పైనుంచి కొత్తిమీర తరిగేసుకొని ఇంకా వేడివేడిది దానికి కాంబినేషన్గా గుత్తి వంకాయనో వంకాయ ఫ్రైయో ఏదో ఒక కర్రీ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి, టేస్టీ టేస్టీ. ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. అది ఆఫ్ చేసే ముందే ఆనియన్స్ వేస్తామన్నమాట. ఇంకా నా రెసిపీ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ ఉగాదికి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇప్పుడు ఉగాది దగ్గరలో ఉంది కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్.